Tirupati Siddhu, good morning Praveen అన్న. ఈరోజు 10వ తరగతి ఫలితాలు విడుదల సందర్భంగా 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థిని విద్యార్థులకు మన U News తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఫెయిల్ అయిన వారు ఎలాంటి బాధపడకూడదని చెప్తున్నాను. తిరుపతి సిద్ధు, నీ ఆలోచన మంచిది. 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థిని విద్యార్థులు ఎవరైతున్నారో వారందరికీ ఇవాళ పరీక్షల ఫలితాలు రాబోతున్నాయి. ఎవరు కూడా ఆందోళన పడకండి. ఒక సబ్జెక్ట్ పోయినా రెండు సబ్జెక్టులు పోయినా జీవితం ఏమి పోయినట్టు కాదు. మళ్ళీ జీవితాన్ని తిరిగి ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఫెయిల్ అయిన వారు బాధపడకండి, ఖచ్చితంగా మళ్ళీ రాయండి. ఇక పాస్ అయిన వారు కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు, కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి సరైన అడుగులు ఇప్పటి నుండే వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా సరైన మార్గాన్ని ఎంచుకోవాలని మా U News తరపున మీకు తెలియజేస్తున్నాం. చిన్నం బాలకృష్ణ, ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు 10th results రాబోతున్నాయి. పాస్ కాబోయే విద్యార్థులకు ముందుగా ఆల్ the best. కానీ ఫెయిల్ అయిన విద్యార్థులు ధైర్యం కోల్పోకుండా ఉండాలని U News ద్వారా తెలియజేస్తున్నాను. చిందం బాలకృష్ణ చెప్పినట్టు ధైర్యం ఎవరు కోల్పోకండి, ఎట్టి పరిస్థితిలో బాధపడకండి. ఎవరి ప్రతిభ వాళ్ళదే, అందరికీ టాప్ ర్యాంక్స్ రావు. ఫెయిల్ అయిన వాడికి ఉన్న ప్రతిభ పాస్ అయిన వాడికి ఉండకపోవచ్చు. ర్యాంకర్స్కి మార్కులు తీసుకురావడంలో ప్రతిభ ఉండవచ్చు, ఫెయిల్ అయిన వాడు ఇంకా వేరే ప్రతిభ ఉండవచ్చు. అందరికీ ఒకే రకమైన ప్రతిభ ఉండదు, ఒకే రకమైన టాలెంట్ ఉండదు. ఎవరి టాలెంట్ వారిదే. కాబట్టి పాస్ అయిన వాడు చాలా గొప్ప, ఫెయిల్ అయిన వాడు వేస్టు అనే ఆలోచనలు తల్లిదండ్రులు కూడా తీసుకోకండి. తల్లిదండ్రులు కూడా ఇలాంటి నిర్ణయాలకు రాకండి. ఎందుకంటే టాపర్సే గొప్పోళ్ళు అనే విధంగా ఉండకండి. మీ అబ్బాయికి మీ అమ్మాయికి ఏ టాలెంట్ ఉందో, ఏ రంగంలో వాళ్ళకు ఆసక్తి ఉందో ఆ రంగంలోనే వాళ్ళను ప్రోత్సహించే పని చేయండి. అందరినీ ఈ మార్కుల పరుగులో పరిగెత్తించడం వల్ల కొంతమంది ఒత్తిడికి లోనై వాళ్ళు జీవితాలను చిన్న వయసులోనే ఆగం చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏది 600 మార్కులకు 600 మార్కులు వచ్చినోడే గొప్పోడు, లేకపోతే 600 మార్కులకు 300 మార్కులు వస్తే వీడు వృధా, లేకపోతే మొత్తమే ఫెయిల్ అయినోడు దేనికి పనికిరాడు అనే విధంగా తీసేసుకోండి. మేము చదువుతున్నప్పుడు కూడా ఒక వ్యక్తి తెలుగులో ఫెయిల్ అయ్యిండు, ఒక వ్యక్తి తెలుగులో ఫెయిల్ అయ్యిండు, కానీ అదే వ్యక్తి ఇప్పుడు గవర్నమెంట్ జాబర్. అట్లుంటుంది. కాబట్టి టాలెంట్ను ఎవడి టాలెంట్ వాడిదే, ఎవడి టాలెంట్ వాడిదే, ఎవడి ప్రతిభ వాడిదే, ఎవడి ఆలోచనలు వాడియే. వాడి ఆలోచనలు ఉన్నతంగా ఉంటే వాడు 10th fail అయినా మళ్ళా రాసి మళ్ళా పాస్ అయి వాడు ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. వాడు 600కు 600 మార్కులు తెచ్చుకున్నా మళ్ళా ఇంటర్ తర్వాత వాడు ఉట్టిగానే పడిపోవచ్చు.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నేను స్కూల్లో టాపర్ని, వన్ ఆఫ్ the టాపర్ని. 10th తర్వాత గందరగోళం, ఎటు పోవాలో తెలియదు, దారి చూపేటోళ్ళు లేరు, కింద మీద పడి మళ్ళీ మన ఆలోచనలతో మళ్ళీ వచ్చి ఓ ప్లాట్ఫామ్ మీద నిలబడి ఈరోజు కాస్త మీ ముందు నిలబడుతున్నా. కాబట్టి 10thలో ఫెయిల్ కాగానే ఇక్కడికి జీవితం ఏం ఆగిపోదు, మళ్ళా రాసి ఇక్కడి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించవచ్చు. కాబట్టి 10th విద్యార్థుల తల్లిదండ్రులు, ముఖ్యంగా 10వ తరగతి పరీక్షలు రాసిన తల్లిదండ్రుల ఆలోచన మారాలి. నా కొడుకు కూడా టాప్ ర్యాంక్ రావాలి, నా బిడ్డకు కూడా టాప్ ర్యాంక్ రావాలి. ఒకటే టాప్ ర్యాంక్ ఉంటుంది, ఫస్ట్ ఒకటే ఉంటుంది, సెకండ్ ఒకటే ఉంటుంది, థర్డ్ ఒకటే ఉంటుంది. కాబట్టి అందరు టాప్ ర్యాంకర్స్ గారు, టాప్ ర్యాంకర్స్ కాని వాళ్ళంతా వెధవలేం కాదు, సన్నాసులేం కాదు.